నమస్తే. ఈరోజు మనం Kaikaluru All India Forward Bloc Party తరఫున ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నటువంటి లావేటి వీర శివాజీ గారి కోసం మద్దతు ఇవ్వడం కోసం ఏలూరు నుంచి వచ్చాం. ఎందుకంటే ఆయన నాకు చిన్నప్పటి నుంచి తెలీదు. కరోనా టైంలో ఆయన సొంత స్థలాన్ని అమ్మేసి జనాలందరికీ సర్వీస్ చేశాడు ఆయన ఆ కరోనా టైంలో. అలాగే మరి మీ అందరికీ తెలుసు, ఏలూరు నుంచి కైకలూరు రావాలంటే ఎంత సమయం పట్టేదో, రోడ్డు ఎలా ఎంత అధ్వానంగా ఉండేదో. మరి ఏలూరు జిల్లాలో కైకలూరుని కలపంగానే మరి ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని ఎంతోమంది దృష్టికి తీసుకెళ్ళి ఉంటారు. దాన్ని కార్యాచరణలో పెట్టేలాగా ఆయన చేసిన కృషి మరి ఏలూరు నుంచి కైకలూరు తిరిగే ప్రతి ఒక్కరు కూడా మర్చిపోయినటువంటి కృషి అన్నమాట. మరి చిన్నప్పటి నుంచి కూడా ఆయన రాజకీయం మీద ఉన్న, ఎందుకంటే మన భారత రాజ్యాంగం ప్రకారం నాయకత్వ లక్షణాలని అందరి అందరిలో ఉండవండి, వేలకో లక్షలకో ఒకరు ఉంటాయి. అలాంటి నాయకత్వ లక్షణాల వ్యక్తి మన లావేటి శివాజీ గారు. కాబట్టి ఆయన ఎంఏ పొలిటికల్ సైన్స్ తీసుకున్నారు. అలాగే ఈయన చిన్నప్పటి నుంచి కూడా ముప్పై సంవత్సరాల నుంచి కూడా మన దేశానికి, మన ప్రజలకి మన సేవ చేయాలంటే ముందుగా మనం ఉన్న గ్రామానికి సేవ చేయాలని చెప్పేసి మేము ఈరోజు ఉదయం నుంచి కూడా ఈ లోకుముడి పరిసర ప్రాంతాలని తిరిగాం. వాళ్ళందరూ కూడా ఎంత చక్కగా రిసీవ్ చేసుకున్నారంటే మరి ఇలాంటి నాయకుడిని ఈ ఊర్లో ఉండడం మా అదృష్టం అన్నట్టుగా అందరూ చెప్ చెప్పడం జరిగింది. మరి ఇలాంటి శివాజీ గారికి మరి మీరందరూ కూడా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, చాలా పార్టీలు ఉన్నాయి, డబ్బు ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నారు, కోట్లు కోట్లు ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నారు. కానీ డబ్బులు కోట్లు ఖర్చు పెడితే ప్రజలు గెలవరండి, నాయకులు రారు, ప్రజలు ఓటేస్తేనే గెలుస్తారు. మీరందరూ ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఒక ప్రజానాయకుడికి ఓటేయండి, ఆయన ఖచ్చితంగా గెలుస్తారు. ఎంత మా నమ్మకం. మీరు కూడా ఆ నమ్మకాన్ని ఈ రోజు ఉదయం నుంచి చూస్తే శివాజీ గారు ఖచ్చితంగా విజయకేతనం కైకలూరు కాన్స్టిట్యున్సీలో ఎగరవేస్తారని చెప్పేసి మా అందరికీ సంపూర్ణమైన విశ్వాసం ఉంది. జై భారత్, భారత్ మాతాకే, భారత్ మాతాకే.
జై జై సింహం, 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 వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Vote for సింహం, vote for vote for Shivaji గారి నాయకత్వం, శివాజీ గారి నాయకత్వం, శివాజీ గారి నాయకత్వం.
నమస్కారం, నా పేరు లావేటి వీర శివాజీ, కైకలూరు నియోజకవర్గం. నేను All India Forward Bloc Party Netaji గారు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో స్థాపించారు. ఈ ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అనే పార్టీ ఈ దేశభక్తి, జాతీయ భావాలు, జాతీయ స్ఫూర్తి మనందరికీ నేతాజీ గారు కావాలి, నేతాజీ గారి ఆశయాలు కావాలి, నేతాజీ గారి వల్లే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చేదనేది అందరికీ భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తికి తెలుసు. మరి నేడు ఆయన పార్టీ నుంచి కైకలూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను అనేక సేవా కార్యక్రమాలు చేశాను, అనేక సంవత్సరాలుగా పార్టీ కార్యక్రమంలో పాలు పంచుకున్నాను. ప్రజలందరికీ నా గురించి తెలుసు. నేను మంచివాడు అనుకుంటే, సేవ చేస్తాడు అనుకుంటే, అందరికీ అందుబాటులో ఉండే నాయకుడు అనుకుంటే, పిలిస్తే పలికే నాయకుడు అనుకుంటే ఖచ్చితంగా లావేటి వీర శివాజీకి మే పదమూడో తారీఖున సింహం గుర్తుపైన ఓట్లేస్తారని, విజయవంతంగా నన్ను కైకలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపిస్తారని మనస్ఫూర్తిగా ఈ కైకలూరు నియోజకవర్గ బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా అందరికీ కూడా శిరస వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతా కీ జై.
జై.
ఓకే, నా పేరు కోండ్రు రాజేశ్వరరావు. నేను ఏలూరు పార్లమెంటరీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అయితే మన కైకలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి లావేటి శివాజీ గారిని, ఆయన చేసిన సేవలను నేను గుర్తించి ఆయనకు మద్దతుగా నేను ఈరోజు ఆయనతో పాటు రావడం జరిగింది. ఆయన ఈ కైకలూరు నియోజకవర్గంలో, ఆయన నియోజకవర్గంలో తిరుగుతున్నప్పుడు నేను గమనించింది ఏంటంటే ప్రజలందరి అభిమానాలు ఆయన గెలుచుకున్నారు. గెలుపు అనేది ఆయన వెనకాలే ఉందని చెప్పేసి పూర్తిగా నమ్ముతున్నాను. ప్రజలందరూ కూడా ఆయనకు మద్దతు ఇస్తారని చెప్పేసి పూర్తి నమ్మకంతో నేను ఆయన్ని మద్దతు ఇవ్వడానికి ఇక్కడ రావడం జరిగింది. ఖచ్చితంగా గెలుపు మీదే, గెలుపు మీ సొంతం అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని సపోర్ట్ చేసి ఆయన సేవలను మీరు కూడా తీసుకోవాలని చెప్పేసి మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.